నిన్న రాత్రి అంటే ఈరోజు ఉదయం మూడు గంటలకు Prime Minister of Pakistan Khan గారు ప్రియమిత్రుడైన అమీర్, ఇరవై తొమ్మిది సంవత్సరాలు ఆయన అడ్వైజరు ఫ్రెండ్, నా ట్వీట్కి రీట్వీట్ చేశారు. ఏమని? We want India Pakistan peace talks, Doctor K A Paul అని నాకు కాల్ చేసి నిన్న మా కోర్ కమిటీతో మాట్లాడారు. మీరు రెండు వేల రెండులో ఏ విధంగా యుద్ధం ఆపారో ప్రైమ్ మినిస్టర్ పిఎం ఖాన్ గారి అడ్వైజరు, స్నేహితులు, పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టర్ ఖాన్ గారు ప్రియమిత్రులు, ప్రియ స్నేహితులు, ఈరోజు అడ్వైజర్ గారు మూడు రోజుల క్రిందట నార్వే నుండి ప్రై ప్రైమ్ మినిస్టర్ ఖాన్ గారితో ఉన్న అమీర్ గారు, నా ట్విట్టర్ అకౌంట్కి వెళ్ళండి, రీట్వీట్ చూడండి, India and Pakistan need peace అని రీట్వీట్ చేశారు. ఆయనకి ట్విట్టర్ అకౌంట్ చాలా చిన్నది అయినప్పటికీ ప్రైమ్ మినిస్టర్ ఖాన్ గారు మిమ్మల్ని ఆహ్వానించారు, మీరు రండని. డిసెంబర్ ఇరవై ఐదుని నేను కపిల్ సిబ్బల్ గారు వెళ్ళవలసింది, వెళ్ళలేకపోయాం. ఇప్పుడు టైం లేదు, వీలైతే వెళ్ళాలని వారు ఆహ్వానించారు. ఎందుకంటే శ్రీకాకుళంలో ఉన్న ఇరవై రెండు మత్స్యకారుల్ని విడుదల చేయడానికి వారు ఒప్పుకున్నారు, నన్ను రమ్మన్నారు. కానీ వెళ్ళాలంటే ఇక్కడ ప్రధానమంత్రి పర్మిషన్ ఇవ్వట్లేదు. పాకిస్తాన్ వెళ్ళిన తర్వాత తిరిగి వచ్చినప్పుడు ఏం చేస్తారో ఇక్కడ ప్రధానమంత్రి విషయం అర్థం అవట్లేదు. మూడు రోజుల క్రిందట హోమ్ మినిస్టర్ రాజ్నాథ్ సింగ్ గారిని నేను పర్సనల్గా వారి ఇంటికి వెళ్ళి లెటర్ ఇచ్చా. అంతేకాకుండా Home Minister of Union State Kiren Rijiju గారికి టూ వీక్స్ బ్యాక్ లెటర్ ఇవ్వడం, ఆయన నన్ను హోస్ట్ చేయడం మీరు చూశారు. జేపీ నడ్డా గారు నా హోటల్కి రావడం, రెండోసారి ఆయన ఇంటికి తీసుకెళ్ళడం, ఆయన ఇంట్లో నేను ఆయన్ని కలవడం మీరు కళ్ళతో చూశారు. ఈ దేశంలో కాంగ్రెస్ నాయకులు, బీజేపీ నాయకులు నన్ను కలవడం, నన్ను హోస్ట్ చేయడం మీరు చూస్తున్నారు. అక్కడ ఎవాండర్ హోలీఫీల్డ్ ట్రంప్ గారు మాట్లాడుకున్న తర్వాత ఆయన ట్వీట్ చేశారు. ఇప్పుడు Prime Minister of Khan adviser Amir గారు ట్వీట్ చేశారు, రీట్వీట్. అయినప్పటికీ మీడియా నన్ను పట్టించుకోవట్లేదు అంటే పనికిమాలిన ముఖాలు చూపిస్తూ అవినీతి పరులైన ఎమ్మెల్యేలకి గంటలు టైం ఇస్తున్నారు, మీరు మాకు టైం ఇవ్వట్లేదు. ఇప్పటి వరకు రిక్వెస్ట్ చేశాం,
మళ్ళా చేస్తాం రిక్వెస్ట్,
ఆ తరువాత
ప్రే చేస్తాం.
ఏ రకంగా స్పందించాలో ఆ రకంగా.
రాష్ట్రానికి విరుద్ధంగా ఎవరు పని చేసినా క్షమించేది లేదు. రాష్ట్ర ప్రజలకు అనుకూలమైన స్పందన మీరందరూ స్పందించాలి.